మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీకందరికీ శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకొనుట ప్రభువును బట్టి స్తుతిస్తూ ఉంటున్నాను. మరి ఎలాగ ప్రార్థన చేయవలెను అని మనము పరిశీలన చేసినట్లయితే విశ్వాసముతో ప్రార్థించాలి అని లేఖనము మనకి సెలవిస్తూ ఉంటున్నది. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనము చదువుకుందాం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. కాబట్టి మనము ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో సంపూర్తిగా అనగా విశ్వాసముతో నమ్మకముతో మనం ప్రభువును ప్రార్థించవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఇరవై రెండవ వచనం అదే అధ్యాయము మనము చదువుకున్నట్లయితే, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి అనగా విశ్వాసముంచుట అనగా మరి మనసులో ఎటువంటి సందేహము లేకుండా అన్నట్లుగా ఇరవై మూడవ వచనము మనకి సెలవిస్తున్నది. తన మనస్సులో సందేహింపక తాను చెప్పునది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి ప్రార్థన ఏ రీతిగా ఉండవలెను అనగా విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన ఉండవలెను. కాబట్టి దేవుని యందు సంపూర్తిగా విశ్వాసముంచి మనస్సులో ఎటువంటి సందేహింపక సందేహింపక ఆయనను మనము వేడుకొనినట్లయితే ఆ ప్రార్థనను దేవుడు ఆలకించువాడే అంటున్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నన్ను అడుగుము, నేను వానికి ధారాళముగా అనుగ్రహిస్తాను అని ప్రభువారు తన వాక్యము ద్వారా మనకి సెలవిస్తున్నటువంటి మాటను మనం యొక్క ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో మనము చదివినట్లయితే ఆ యొక్క అధ్యాయములో అనగా మరి మొదటి వచనము నుంచి పది వచనాలలో మనము చూసినట్లయితే శతాధిపతి యొక్క విశ్వాసము మనకక్కడ కనబడుతూ ఉంటున్నది. శతాధిపతి యొక్క విశ్వాసాన్ని మనము చూసినట్లయితే ఏడవ అధ్యాయము లూకా సువార్త ఏడవ వచనం, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. చూడండి, మొర్ర పెడుతున్నాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు, విశ్వాసం ఉంచుతున్నాడు, ఆయన ద్వారా నేను పొందగలను అనే ఒక నిశ్చయత నమ్మకము అతడు కలిగినట్లుగా మనము చూస్తున్నాం. అనగా ఈ యొక్క శతాధిపతి ప్రియుడైనటువంటి దాసుడు మరి అనారోగ్య పరిస్థితులలో రోగి అయి చావనై ఉన్నటువంటి పరిస్థితులలో మనము చూచినట్లయితే అతడు ప్రభు వారిని అడిగినట్లుగా, స్వస్థత విషయంలో మరి ప్రభు వారి దగ్గరికి వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే మూడవ వచనము చూచినట్లయితే శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకొనుటకు తన యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను. చూడండి, ఇక్కడ మనము చూచినట్లయితే ప్రభు వారు ఏమంటున్నారు అనగా, వారు యేసునొద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరమును తానే కట్టించునని ఆయనతో చెప్పి మిక్కిలి బ్రతిమాలుకొనెను. అయితే కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఆ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితుని చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. మూడు విషయాలు మనకి ఇక్కడ అర్థమవుతున్నాయి. మొదటిగా చూడండి, ఆ యొక్క శతాధిపతి ఆరు ఏడు వచనాల్లో మనము చూచినట్లయితే అయోగ్యత అనగా నేను యోగ్యుడను కాను అనగా చూడండి, తన సొంత యోగ్యత మీద తనకున్నటువంటి హోదా మీద అతడు ఆధారపడలేదు. కానీ ఏ రీతిగా వస్తున్నాడు అనగా తప్పిపోయినటువంటి కుమారుడు ఏ రీతిగా తండ్రి యొద్దకు వస్తున్నాడో ఆ రీతిగా ప్రభు యొద్దకు వెళుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ప్రార్థన విషయములో విశ్వాసముతో ప్రభు యందు విశ్వాసముంచి మరి తగ్గింపుతో వినయ విధేయతలతో మనం ఆయనను వేడుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. అయితే ఏడవ వచనములో చూస్తే శతాధిపతి గొప్ప విశ్వాసము కలిగినట్లుగా విశ్వాసముతో కూడినటువంటి మాట అతడు సెలవిస్తున్నాడు. ఏంటి ఆ మాట అనగా, నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రము సెలవు ఇమ్ము. అనగా నీవు అక్కడి నుంచి ఇంత దూరము వచ్చుటకు అవసరం లేదు. కానీ అక్కడనే ఒకవేళ ప్రార్థించినట్లయితే చూడండి ఎంత గొప్ప విశ్వాసము అతడు కలిగి ఉంటున్నాడు. మూడవదిగా మనము చూచినట్లయితే ఎనిమిదవ వచనములో అతడు ఏమని సెలవిస్తున్నాడు అనగా, నేను సహా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు, నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును, నా దాసుని చేయమంటే ఇది చేయునని నేను చెప్పినట్లు ఆయనతో చెప్పుడని వారిని పంపెను. చూడండి, ఈ యొక్క అనగా ఇక్కడ మనము చూచినట్లయితే ఈ యొక్క విశ్వాసము ఏ రీతిగా కనబడుతున్నది అనగా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరి తండ్రి యొక్క అధికారములో ఉండి తన కార్యములను లేకపోతే లోబడి అధికారం క్రింద ఉండి ఈ యొక్క కార్యములు చేస్తున్నట్లుగా అతడు గ్రహించినట్లుగా ఇక్కడ మనకు అర్థమవుతున్నది. కాబట్టి అట్టి విశ్వాసమును చూచి ప్రభువారు అక్కడ చెప్పుచున్నటువంటి మాట తొమ్మిదవ వచనంలో చూస్తే, యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము వైపు తిరిగి చూచి ఏమంటున్నారు అనగా, ఇశ్రాయేలీయులలోనైనను ఎంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను. కాబట్టి మన ప్రార్థన విశ్వాసముతో కూడినటువంటిదై ఉంటున్నది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి సందేహింపక ఎప్పుడైతే మనం ఆయన యొక్క సన్నిధిని మనము చేరుతామో, ఆయన సన్నిధిని ఆశ్రయిస్తామో, తన సన్నిధి కాంతి చేత ఆయన మనలను మన కుటుంబాలను భద్రపరిచి స్థిరపరిచి కాపాడి నడిపించువాడై ఉన్నాడు. అట్టి కృపను మరి ఈ ఉదయకాల సమయంలో మరి ఆయనను వేడుకొని పొందుకొని అట్టి దీవెనలతో ఈ దినమంతయు ముందుకు సాగుతూ ప్రభువును స్తుతిద్దాం. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తుంటున్నాము ప్రభువా. మా ప్రార్థన విశ్వాసముతో కూడినటువంటిదే నాయన ప్రభా, మరి వినయ విధేయతలతో నాయన ప్రభా, నాయన ప్రభా మరి సంపూర్తిగా మనస్సులో సందేహింపక నాయన ప్రభా నీ మీద ఆధారపడి నాయన ప్రభా నిన్ను వేడుకుని నాయన ప్రభా అట్టి దీవెనలు పొందుకుని నాయన ప్రభా వ్యక్తిగతంగా మేము మా కుటుంబాలు ప్రభా మరి అట్టి కృపలో బలపరచబడుటకు ఈ దినమంతటిలో నీ కృపను మాకు అనుగ్రహించి నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.